వీటికి డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీ వేదికగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభమైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే ఈ సదస్సును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సదస్సును ప్రారంభించి మాట్లాడారు. ఇక ఈ రోజు రెండవ రోజు అయినటువంటి ఈ రోజు పలు అంశాలపై చర్చించనున్నారు. సీఎం Revanth Reddy 20కి పైగా సమావేశాల్లో పాల్గొంటారు. అలాగే గ్లోబల్ సమ్మిట్ వేదికగా తెలంగాణ తల్లి విగ్రహాలను అన్ని జిల్లా కలెక్టరేట్లలో ఏర్పాటు చేసి సీఎం వర్చువల్గా ప్రారంభించారు. ఇక సాయంత్రం మహేంద్ర ఆనంద్తో సీఎం భేటీ ఉంటుంది. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను సీఎం ఆవిష్కరిస్తారు. తెలంగాణను 2047 నాటికి దేశంలోనే మొదటి స్థానంలో తీర్చిదిద్దే లక్ష్యంగా విజన్ డాక్యుమెంట్ రెడీ చేశారు.
Today, all of you have joined us. I see you as a partners and stakeholders in the journey. With your support, we can achieve all our goals. I want to conclude by saying Telangana Rising is unstoppable. Come, join the rise. Thank you. Jai Telangana, Jai Bharat. Today, all of you have joined.
So Rangareddy జిల్లా కందుకూరులో ఉన్నటువంటి ఫ్యూచర్ సిటీ వేదికగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అయితే ప్రారంభమైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించేటటువంటి ఈ సదస్సును ఇప్పటికే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సదస్సును ప్రారంభించి మాట్లాడారు. ఇక ఈ రోజు రెండో రోజునటువంటి ఈరోజు పలు అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఈరోజు సీఎం Revanth Reddy 20కి పైగా సమావేశాల్లో పాల్గొననున్నారు. గ్లోబల్ సమ్మిట్ వేదికగా తెలంగాణ తల్లి విగ్రహాలను అన్ని జిల్లా కలెక్టరేట్లలో ఏర్పాటు చేసి సీఎం వర్చువల్గా ప్రారంభించారు. అలాగే సాయంత్రం మహేంద్ర ఆనంద్తో సీఎం భేటీ ఉంటుంది. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను సీఎం ఆవిష్కరిస్తారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా చీఫ్ ఎడిటర్ నేతాజీ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. నేతాజీ, చెప్పండి, ఇప్పటివరకు అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా ఎంతవరకు ఏ రంగాల్లో ఇప్పటివరకు పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు ముందుకు వచ్చాయి, ఎంత మేర పెట్టుబడులు సమకూరినట్లుగా సమాచారం అందుతోంది?
Revathi, Telangana rising global summit తోటి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లువ కొనసాగుతుందని మనం చెప్పాలి. ఇప్పటి వరకు దాదాపు 35 కంపెనీలు, అంటే తొలి రోజున 35 కంపెనీలు 2,43,000 కోట్లకు సంబంధించిన పెట్టుబడులకు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. మొత్తం రాష్ట్రంలో ఇంధన రంగంలోనే అత్యధికంగా 1,00,000 కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు ముందుకు వచ్చాయి. అందులో 41,000 కోట్ల ఒప్పందాలు కూడా Trump media and technology group అన్నది చేసుకుంది. మొత్తంగా 10 ఏళ్లలో 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఆ Trump media and technology group సుముఖత వ్యక్తం చేసింది. అలానే డీప్ టెక్ రంగంలో బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ అనే కంపెనీ 75,000 కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయు కుదుర్చుకుంది. అదేవిధంగా ఎవరెన్ యాక్సిస్ అనే కంపెనీ 31,000 కోట్ల పెట్టుబడులతోటి తెలంగాణలో వారికి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని పెట్టేందుకు ఇప్పటికే సంసిద్ధత వ్యక్తం చేసింది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఎంఓయు కుదుర్చుకుంది. అలానే విన్ గ్రూప్ కూడా 20,000 కోట్ల పెట్టుబడులకు సిద్ధమైంది. దానికి సంబంధించిన అవగాహన ఒప్పందం కూడా కుదిరింది. ఇక ఈ రోజు ముఖ్యమంత్రి Revanth Reddy 20 సమావేశాల్లో పాల్గొనబోతున్నారు. ఎడ్యుకేషన్ కావచ్చు, power, tourism, life science, food processing, automobiles, electronics, ఏఐతో పాటు వివిధ రంగాల పరిశ్రమల ప్రతినిధులతోటి ఆయన చర్చలు జరుపుతారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఏ రకమైన ప్రోత్సాహాలను తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంది అన్నది ఆయన చెప్పే ప్రయత్నం చేస్తారు. ఫస్ట్ డేనే ఆయన మొత్తం పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి కూడా ప్రసంగించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు రెడ్ కార్పెట్ పరిచయం అన్నట్టుగా కూడా ఆయన చెప్పకనే చెప్పారు. Is of doing business కావచ్చు, అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా కూడా మీరు పెట్టుబడులు తెలంగాణకి పెట్టండి, మా టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని రీచ్ అయ్యేందుకు మీరు కూడా సహకరించండి అన్నట్టుగా ఆయన చెప్పారు. ఈ క్రమంలోనే 2.43 లక్షల కోట్ల పెట్టుబడులు అన్నవి మొదటి రోజు జరిగాయి. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు కుదిరే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దానికి సంబంధించిన అవగాహన ఒప్పందాలు కూడా కుదుర్చుకోబోతున్నారు. సాయంత్రం మహీంద్రా అండ్ మహీంద్రా గ్రూప్ కు సంబంధించిన అధినేత ఎవరైతే ఆనంద్ మహీంద్రా ఉన్నారో ఆయనతోటి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి Revanth Reddy సమావేశం కాబోతున్నారు. గ్రీన్ వెహికల్స్ కావచ్చు, రూరల్ ఎంటర్ప్రైజ్ రంగాల్లో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆనంద్ మహీంద్రను Revanth Reddy కోరే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది. సాయంత్రం 6 గంటలకు తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ అన్నది ఏ విధంగా ఉండబోతుందో Revanth Reddy ఆవిష్కరిస్తారు. తద్వారా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు ఏ స్థితిలో ఉంది, 2047 నాటికి ఎలా ఉండబోతుంది అన్నది ఆ విజన్ డాక్యుమెంట్ లో పొందుపరిచారు కాబట్టి దాన్ని ఆయన ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా ఆయన పారిశ్రామికవేత్తలకు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాల్సిందిగా కూడా కోరే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ అన్నది ఆ స్థాయిలో ఉండబోతుంది. కేవలం ఒక దగ్గరే కాదు, అభివృద్ధి అన్నది మూడు రకాలుగా విభజించామన్నట్టుగా Revanth Reddy పదే పదే చెప్తూ వస్తున్నారు. అది సేవా రంగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అలానే పరిశ్రమలకు సంబంధించి కావచ్చు. ఈ రకంగా మేము విభజించి పెట్టుబడుల్ని పెట్టిస్తున్నాం అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. అలానే ఇప్పుడు కనుక చూస్తే దేశ జీడిపిలో మన వాటా 5% ఉంది. అదే 2047 నాటికి దేశ జీడిపిలో తెలంగాణ వాటా 10% చేయాలన్నదే తమ ఏకైక లక్ష్యంగా ఆయన చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సేవ, తయారీ, వ్యవసాయ రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు మూడు రకాలుగా విభజించాం. క్యూరు, ప్యూరు, రేరు, ఇదే మా నినాదం అంటూ కూడా Revanth Reddy చెప్తూ వస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున సలహాలు తీసుకున్నాము, ఇకపై కూడా తీసుకుంటామన్నట్టుగా ఆయన చెప్తున్నారు. వికసిత్ భారత్ తరహాలోనే ఈ విజన్ 2047 ఉండబోతుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. దానికి అనుగుణంగానే నిన్న గవర్నర్ కూడా స్పీచ్ ఇచ్చారు. భవిష్యత్తును నిర్మించాలనే చిత్తశుద్ధి తెలంగాణ ప్రభుత్వానికి ఉందని కూడా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చెప్పిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ఇక ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా ఏ పరిశ్రమలు రాబోతున్నాయి అన్నది కూడా ఈ రోజు ఆ విజన్ డాక్యుమెంట్ లో Revanth Reddy చెప్పే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి బీచ్ అన్నది లేదు. ఈ నేపథ్యంలోనే ఒక కృత్రిమ బీచ్ ని తయారు చేయాలని కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం సంకల్పించింది. దానికి సంబంధించి దాదాపు 35 ఎకరాల్లో ఆ బీచ్ అన్నది హైదరాబాద్ కి దగ్గరలో రాబోతుంది. 235 కోట్లతో కొత్వాల్గూడలో 35 ఎకరాల్లో బీచ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అలానే దుబాయ్, సింగపూర్ తరహాలో టన్నెల్ అక్వేరియం అన్నది కూడా ఉండబోతుంది. ఫ్లయింగ్ థియేటర్లు ఉండబోతాయి. వికారాబాద్ లో క్యారవాన్ పార్క్ కూడా ఉండబోతుంది. ఈ రకంగా దీనికి సంబంధించి ఇవాళ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకోబోతున్నాయి. దానికి సంబంధించిన ఏ అయితే కంపెనీలు వాటిని ఏర్పాటు చేయబోతున్నాయో ఆ కంపెనీలు ఇవాళ గవర్నమెంట్ తోటి మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ అయితే చేసుకోబోతున్నాయి. ఈ రోజు కూడా 2 లక్షల కోట్ల పైచిలుకు పెట్టుబడులకు సంబంధించి అవగాహన ఒప్పందాలు కుదరబోతున్నాయి అన్నట్లుగా మనకైతే సమాచారం అవుతుంది. మొత్తంగా అయితే ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో దాన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలన్న తలంపుతోటే Revanth Reddy ఉన్నారు. అందుకు అనుగుణంగానే భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే 44 దేశాలకు చెందిన 150 మంది ప్రతినిధులు కావచ్చు, దాదాపు 2000 పైచులకు పారిశ్రామికవేత్తలు కావచ్చు ఈ సమ్మిట్ కి హాజరయ్యారు. అక్కడి నుంచే తెలంగాణ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలతో కాదు పోటీ పడేది, జపాన్, సింగపూర్, చైనా ఇలాంటి దేశాలతోటి పోటీ పడాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. దీనికి పారిశ్రామికవేత్తలు కూడా పెద్ద ఎత్తున సహకరించాల్సిందిగా Revanth Reddy రిక్వెస్ట్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. అందుకు అనుగుణంగానే తెలంగాణ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలను అయితే తీసుకుంటుంది. ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించాలన్నదే ఏకైక లక్ష్యం కాబట్టి అందుకు అనుగుణంగానే ఈ ఏర్పాట్లను కూడా చేశారు. ఇప్పటికే 2.43 లక్షలకు సంబంధించిన కోట్ల పెట్టుబడులు అయితే ఎంఓయు చేసుకున్నాయి. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అయితే రానున్నాయి. రేవతి,
రైట్ నేతాజీ, అయితే ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరుగుతూ ఉన్న సంగతి అయితే మనం చూస్తున్నాం. అయితే తెలంగాణలో ప్రపంచ స్థాయి ఏరోస్పేస్ డిఫెన్స్ పార్కులు కూడా నిర్మించనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే తెలంగాణకు సంబంధించి ఏ రంగాల్లో పెట్టుబడులు ఎంత అన్నది కూడా ఇప్పటికే దానికి సంబంధించిన ఎంఓయూలు అయితే కుదురుతున్నాయి. ఏరోస్పేస్ కు సంబంధించి కూడా కొన్ని ముఖ్య కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయి. రక్షణ, అంతరిక్ష రంగాలకు హైదరాబాదే బెస్ట్ అన్నట్టుగా ఇప్పటికే పలువురు చెప్తున్నారు. ఈ రంగాల్లో గ్లోబల్ హబ్ గా ఎదగాలి నగరం అన్నదే ఏకైక లక్ష్యం. దీనికి సంబంధించి నిన్న డిఆర్డిఓ మాజీ చైర్మన్ ఎవరైతే డాక్టర్ జి సతీష్ రెడ్డి ఉన్నారో ఆయన కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రక్షణ రంగ అభివృద్ధికి సూచనలు ఇవ్వాల్సిందిగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే తెలంగాణలో ఏరోస్పేస్ వర్సిటీని కూడా ఏర్పాటు చేయాలని డిఆర్డిఓ మాజీ chairman doctor G Satish Reddy చెప్పిన పరిస్థితి ఉంది. దీనిపైన కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఎన్నో ఈ రక్షణకు సంబంధించిన పరికరాలు ఏవైతే ఉంటాయో అవి విమానాల్లో వినియోగించేటివి కావచ్చు, హెలికాప్టర్లో వినియోగించేటివి కావచ్చు, అవన్నీ కూడా మన హైదరాబాద్ లోనే తయారవుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు కనుక చూస్తే రాష్ట్రంలో 3500 కంపెనీలు రక్షణ ఉత్పత్తులను అందించడానికి దాదాపు 25 పెద్ద కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నాయి. అలానే వాటిలో 1500 వరకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా కంపెనీలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. హైదరాబాద్ నగరం అనేది రక్షణ, అంతరిక్ష పరిశ్రమలకు హబ్ గా మారింది అని దీన్ని బట్టి మనం చెప్పాల్సి ఉంటుంది. అలానే క్షిపణి తయారీకి సంబంధించిన రంగంలో కూడా మెదక్లో 1000 ఎకరాల్లో యూనిట్ ని ఏర్పాటు చేయనున్నట్లు కూడా కొన్ని కంపెనీలు అయితే నిన్ననే చెప్పిన పరిస్థితి ఉంది. అలానే రానున్న రోజుల్లో ఇబ్రహీంపట్నంలో కూడా 500 ఎకరాల్లో ఒక యూనిట్ తో పాటు పరీక్ష కేంద్రం కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే కోరింది. ఈ క్రమంలో ఎక్కడైతే కొరత ఉందో, అంటే అలాంటి రక్షణ రంగానికి సంబంధించిన పరిశ్రమలు వచ్చినా కూడా కోర్ ఇంజనీరింగ్ రంగంలో నిపుణుల కొరత ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం దృష్టి పెట్టాలన్నట్టుగా కూడా బ్రహ్మోస్ ఏరోస్పేస్ డీజీ జయతీర్థ్ రాఘవేంద్ర జోషి ప్రభుత్వాన్ని కోరిన పరిస్థితిని అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ ని గనక చూస్తే రక్షణ, అంతరిక్ష రంగాలకు బెస్ట్ గా చేయాలన్న తలంపుతోటి ప్రభుత్వం ఉంది. దానికి అనుగుణంగానే కూడా కొన్ని కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు సుముఖతను వ్యక్తం చేశాయి. ఈ రోజు ఆయా రంగాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు గవర్నమెంట్ తోటి మెమోరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ కూడా చేసుకొని ఉన్నాయి. రేవతి,
నేతాజీ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా కూడా ఇప్పటికే కాలుష్య రహితంగా మార్చే విధంగా నెట్ జీరో విధానాలు కూడా ప్రవేశపెట్టనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నెట్ జీరోకు సంబంధించి అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా కాలుష్యం ఏ స్థాయిలో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. గ్లోబల్ వార్మింగ్ కావచ్చు, ఇలాంటివి ఉండకూడదంటే ఖచ్చితంగా ఈ డీజిల్ కావచ్చు, పెట్రోల్ వాహనాలను తగ్గించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఆ గ్రీన్ ఎనర్జీ కావచ్చు, అంటే ఈ ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయో వాటిని ఎక్కువ తీసుకురావాలి రహదారుల పైకి అన్నట్టుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలను కూడా కల్పిస్తుంది. ఈవీ వెహికల్స్ తీసుకునే వారికి కొన్ని సడలింపులు కూడా ఇస్తున్నారు. ఏవైతే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటాయో అలాంటి వాటిని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తగ్గిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయా రంగాల్లో అంటే ఈ ఏదైతే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, ఇలాగా పర్యావరణానికి అనుకూలంగా ఉండే ఏవైతే ఉంటాయో వాటిల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆయా కంపెనీలని తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానించింది. ఈ క్రమంలోనే ఈ బ్యాటరీలకు సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్ కి సంబంధించి కావచ్చు, ఎన్నో కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధతను అయితే వ్యక్తం చేశాయి. ఆ కంపెనీలు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు అయితే కుదుర్చుకొని ఉన్నాయి. రేవతి,
సో ఫైనల్గా ఈరోజు ప్రణాళిక ఏ విధంగా ఉండనుంది? ఈరోజు సాయంత్రం విజన్ డాక్యుమెంట్ను ప్రారంభించనున్నట్లుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఇవాళ సాయంత్రం 6 గంటలకు తెలంగాణ విజన్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy ఆవిష్కరిస్తారు. దానికంటే ముందుగానే Education, power, tourism, life science, food processing, automobile, అలానే ఎలక్ట్రానిక్స్, ఏఐకి సంబంధించిన పరిశ్రమల ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారితోటి ప్రత్యేకంగా చర్చిస్తారు. మొత్తం 20 సమావేశాల్లో ఈ రోజు పాల్గొంటారు ముఖ్యమంత్రి Revanth Reddy. తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాల్సిందిగా పారిశ్రామికవేత్తలను కోరుతారు. ఖచ్చితంగా ఈ గ్లోబల్ సమ్మిట్ అన్నది కేవలం దేశంలో ఉన్న ఆయా రాష్ట్ర ప్రభుత్వాలని మాత్రమే ఆకర్షించడం కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో వారిని ఆకర్షించే లక్ష్యంతో ఏర్పాటు చేశామన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం పదే పదే చెప్తూ వస్తుంది. కాబట్టి అందుకు అనుగుణంగానే ఏర్పాట్లను కూడా చేశారు. ఇక సాయంత్రం 6 గంటలకైతే తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరించి తెలంగాణ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, దేశ జనాభాలో తెలంగాణ వాటా కనుక చూస్తే 2.9% ఉన్నప్పటికీ ప్రస్తుతం దేశ జీడిపిలో తెలంగాణ వాటా 5% ఉంది. దాన్ని 2047 నాటికి ఖచ్చితంగా 10% చేయాలన్న ఏకైక లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నాము. అందుకు అనుగుణంగానే ప్రణాళికలు రచించాం. ఇవి కూడా ఆషామాషిగా చేసినవి, నాలుగు గోడల మధ్య కూర్చుని చేసినవి కాదు. అందరి సలహాలు సూచనలు తీసుకుని మేధోమథనం చేసిన తర్వాతనే ఈ విజన్ డాక్యుమెంట్ అయితే రూపొందించామన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం చెబుతూ వస్తుంది. కాబట్టి ఈ రోజు జరగబోయే, అంటే రెండో రోజు గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అన్నవి జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దానికి సంబంధించి అవగాహన ఒప్పందాలు కూడా కుదుర్చుకోబోతున్నారు. ఇప్పటికే వంతారాకు సంబంధించి కనుక చూస్తే రిలయన్స్ వాళ్ళకి భారత్ ఫ్యూచర్ సిటీలో జూ పార్క్ ను ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే అవగాహన ఒప్పందం కుదిరింది. అలానే ఫిలిం సిటీ కావచ్చు, ఇలా రకరకాల ఒప్పందాలు అయితే ఈ రోజు జరగబోతున్నాయి. రాత్రి 7 గంటలకు ముగింపు సందర్భంగా డ్రోన్ షో ఉండబోతుంది. ఫైర్ వర్క్స్ తో Telangana is rising, come join the rise theme అనే ప్రదర్శనతోటి ఈ ముగింపు వేడుకలను తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్వహించబోతుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ రోజు సాయంత్రం 6 గంటలకైతే ముఖ్యమంత్రి Revanth Reddy తన విజన్ ఏంటి, తెలంగాణ విజన్ ఏంటి అన్నది ఒక డాక్యుమెంట్ ద్వారా అయితే ఆయన ఆవిష్కరించనున్నారు. Revathi.
Right, thank you Netaji.